Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో దివ్యాంగుల సమావేశం ఏర్పాటు చేసి ఈ సమావేశంలో డాక్టర్ కోన వేణుగోపాలకృష్ణ, రాష్ట్ర అధ్యక్షులు యువజన సంఘాల సమితి తెలంగాణ రాష్ట్రం గారు దివ్యాంగులను ఘనంగా సన్మానించడం జరిగింది. అనంతరం దివ్యాంగులకు జరుగుతున్న అన్యాయం రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించకపోవడం బాధాకరమన్నారు. దివ్యాంగులు దేవుళ్లతో సమానమని అన్నారు. దివ్యాంగుల హక్కుల సాధన కోసం దివ్యాంగుల సమిష్టిగా సామాజిక పోరాటం చేసి హక్కులు సాధించుకోవాలన్నారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దివ్యాంగులకు ప్రభుత్వపరమైనటువంటి పథకాలను సంపూర్ణంగా అమలు చేయాలన్నారు.
డిసెంబర్ మూడు తారీఖు రోజు మాత్రమే దివ్యాంగులు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మా గురించి సమాజం ఇంత గొప్పగా పొగుడుతున్నది, ఇంత సంతోషంగా ఉంటున్నది అనేటువంటి దాని మీద మనమంద మీరందరూ కూడా మనమందరం కూడా చాలా సంతోషంగా ఉండేటువంటి పరిస్థితి. వాస్తవానికి ఏంటంటే దివ్యాంగులు అంటే వాళ్ళు మనకు సమాజానికి పనికి రానేటువంటి వ్యక్తులు అనేటువంటి భావన చాలా మంది ఒకటి ఉంటుంది. కానీ మీదికి ఒకటి ప్రకటిస్తారు, లోపల ఒకటి ఉంటుంది. నేనేం కోరుతున్నా అంటే ఈ రోజు ఈరోజు డిసెంబర్ మూడు కాకుండా డిసెంబర్ మూడు తారీఖే ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం అనేటువంటి ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. నేనేం చెప్తున్నా అంటే ప్రతిరోజు దివ్యాంగుల రోజే. ఆ గొప్పతనాన్ని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే దివ్యాంగులు నిజంగా చెప్తున్నా కదా, మనకు ఒక గంట కరెంటు పోతేనే చీకటి, రాత్రి పన్నెండు గంటలకు కానీ రెండు గంటలకు కరెంటు పోతేనే చిమ్మ చీకట్ల మనకు అగ్గిపెట్టెలు ఎక్కుదామన్నా క్యాండిల్ ఎక్కుదామన్నా ఒక గంట సేపు మనం హై మొత్తం హైరాన్ అయిపోతాం, గాబర్ గాబర్ అయిపోతాం గంట సేపు. కొన్ని జీవితాలు మొత్తము వాళ్ళు మొత్తం జీవితం మొత్తం అంధకారం ఉండడం అంటే అది ఎంత బాధాకరము ఒకసారి మనం సూచించాలి, ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. హృదయాన్ని ఓపెన్ అంటే హృదయాన్ని తెరిచి ఆలోచన చేసుకోవాలి. గంట సేపు మనం తట్టుకోలేము, ఒక్కరోజు తట్టుకోలేము, జీవితం మొత్తం అంధకారం ఉండేటువంటి నిజంగా చెప్తున్నా కదా, అందులో నాకు తెలిసిన మట్టుకు ఎవరైతున్నారో వాళ్ళు భగవంతుని యొక్క స్వరూపం. వాళ్ళని గౌరవిద్దాం, వాళ్ళని పూజిద్దాం, వాళ్ళకి ఎప్పుడు కూడా ఎల్లవేళలా కూడా సహకారం అందించేటువంటి ప్రయత్నం చేస్తాం. దాంతోపాటు కొందరికి చేతులున్నాయి, మనం అనుకుంటాం దివ్యాంగులపై వాళ్ళకి పెన్షన్ వస్తుంది పెన్షన్ వస్తుంది అనేటువంటి ముచ్చట చెప్తారు. పెన్షన్ అంటే దేనికి అసలు పెన్షన్ అంటే అందరు అనుకుంటారు పెన్షన్ వస్తుంది పెన్షన్ వస్తుంది పెన్షన్ వస్తుంది టెన్షన్ లేకుంటున్నారు అనే ముచ్చట చెప్తారు. అక్కడ కుటుంబం నుంచి ప్రోత్సాహం ఉండదు. అంటే ఎట్లున్నా కానీ ఇంట్లో రాగానే అరే నీ అమ్మాయి ఈయనకి ఎట్లా చేయాలి, నేను ఎంతగానం చేయాలనేటువంటి దాని మీద చీదరించుకునేటువంటి పరిస్థితి మన కుటుంబ సభ్యులు ఉంటుంది. మీదికి మస్తు మాట్లాడతారు, మీదికి తీసుకొచ్చేటప్పుడు ప్రేమతో మాట్లాడతారు తప్ప ప్రతిరోజు అవమానాలు గురయ్యేటువంటి పరిస్థితి మనం నేనైతే ప్రత్యక్షంగా చూస్తాను.
కాళ్ళు లేని వాళ్ళ పరిస్థితి ఉంటుంది. కాళ్ళు లేని వాళ్ళ పరిస్థితి ఏమో చేయాలంటే కూడా ఈ కుటుంబ సభ్యులే, ఎవరో కాదు, మనకు అత్యంత సన్నిహితులు, ఆప్తులు, మనకు అన్ని రకాలుగా చూసిన వాళ్ళే. వాళ్ళు ఏం చేస్తారంటే ఎన్నిసార్లు చేయాలి, ఆయనకి ఎంత సేవ చేయాలనేటువంటి దాని మీద వాళ్ళు లోపల విసురుకుంటా బాధపడుకుంటా, నీ జీవితం ఇంతే, నువ్వు అసలు శనీశ్వరుని, నువ్వు శని లెక్క పుట్టినావు, మా కుటుంబంలో మా వంశంలో నువ్వు దళిద్రుని దళిద్రుని అని ముచ్చట చెప్తా. నేనేం చెప్తున్నా అంటే దివ్యాంగులందరూ కూడా డైమండ్ కంటే కోహినూర్.